Hi friends, welcome back to our channel I N B jobs Info. Friends, A P P S C Group two Mains పరీక్ష వాయిదాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యమంత్రి గారు కూడా గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష వాయిదాకు సంబంధించి స్పందించారు. ఆయన ఏం అన్నారు అనేది కూడా ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఆయన మాటల్లోనే మీరు వినొచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఏపీపీఎస్సికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక లెటర్ అయితే పంపించడం జరిగింది. దాని డీటెయిల్స్ అయితే చూద్దాం. ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలపై అభ్యర్థుల నుంచి ఇప్పటికే ప్రభుత్వానికి అభ్యర్థనలు అయితే వెళ్ళడం జరిగింది. వారి యొక్క విజ్ఞప్తులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. రేపు నిర్వహించాల్సినటువంటి పరీక్ష కొద్ది రోజుల పాటు వాయిదా వేయాలని కోరుతూ ఏపీపీఎస్సీ సెక్రటరీకి రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ అయితే పంపించడం జరిగింది. ఇందులో క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. రోస్టర్ తప్పులు సరిచేయకుండా పరీక్ష నిర్వహణపై ప్రస్తుతం అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వస్తున్నాయి. అలాగే ప్రస్తుతం కోర్టులో రోస్టర్ అంశంపై పిటిషన్ కూడా ఉంది. వచ్చే పదకొండవ తేదీన మరోమారు విచారణ కూడా జరగబోతుంది. కోర్టులో ఉన్నటువంటి ఈ అంశంపై అఫిడవిట్ వేసేందుకు ఇంకా సమయం ఉందని, అప్పటి వరకు పరీక్షలు నిర్వహించవద్దని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయడం అయితే జరిగింది. ఏపీపీఎస్సికి ఈ లేఖ అయితే పంపించడం జరిగింది. కాబట్టి ఏపీపీఎస్సి ఈ యొక్క లెటర్ని పరిగణలోకి తీసుకుని ఎనీ టైం మనకి ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంది గ్రూప్ టూ పోస్ట్ పోన్కి సంబంధించి. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా దీనిపై స్పందించారు. ఆ డీటెయిల్స్ కూడా ఇప్పుడు ఆయన మాటల్లో మీరు వినండి.
చైర్మన్కి ఇక్కడ ఏమైందంటే ఈ యొక్క రోస్ట్రం కింద కోర్టులో వచ్చింది. కోర్టులో వచ్చిన తర్వాత మనం ఈ మనకు తెలియకుండా ఇప్పుడు పెట్టారు సెలక్షన్స్, ఇది ఇంటర్వ్యూలు పెట్టారు, ఎగ్జామ్ పెట్టారు. దానిపైన మనం ఎలక్షన్ కమిషన్తో మన వాళ్ళు సంబంధ మాట్లాడారు. మాట్లాడితే మీరు గవర్నమెంట్ పంపిస్తేనే చేస్తామంటే మనం దానిపైన కూడా గవర్నమెంట్ ఒక లెటర్ కూడా పంపించాం. లెటర్ పంపించి ఇంకా కూడా వాళ్ళు చేయకుండా ఏదో లేట్ అయిపోతుంది అనే యాంగిల్లో కూడా ఉన్నట్టుంది ఆవిడ, ఆ చైర్పర్సన్ కొంచెం ఇండిపెండెంట్గా. ఏదంటే ఒక మంచి క్యాండిడేట్ అని చెప్పి మనం పెట్టాం, దాని గురించి తప్పులేదు. కానీ వాళ్ళు కూడా ప్రజల యొక్క మనోభావాల ప్రకారం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఇమ్మంటే లెటర్ కూడా పంపించాం, మీకు అది కూడా చెప్తున్నాం. అదే పేపర్లో కూడా రిలీజ్ చేసే రిలీజ్ కూడా చేసాం మన లెటర్ని.